సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good afternoon, welcome to Rider mallesh A to Z. So అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. చెప్పు, భోగి పండుగ శుభాకాంక్షలు. ఇట్రా gayathri ఇట్రా.
అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్ చూడండి, సో ఇద్దరు అత్త కోడలు సిరీస్ కాదు. సో మనం ఇప్పుడు వీడియో తీసేది ఏంది అంటే, సంక్రాంతి పండుగకు ఇంటికి వస్తే అల్లుడు ఇంటికి వస్తే, సో మన తెలంగాణలో సంక్రాంతి పండుగకు అల్లుడు ఇంటికి వస్తే అనేది సో చాలామంది తీస్తారు. సో మనం కొంచెం వెరైటీగా తీస్తున్నాం ఈ వీడియో అయితే, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మా అమ్ములు మా gayathri అయితే చీర కట్టుకురు. హాయ్ చెప్పు అక్కడ.
హాయ్,
అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు చెప్పు.
అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.
నేను చెప్పిన ఇందాకనే.
ఎప్పుడు లడ్డుగాడు ఇప్పుడు ఈడే అల్లుడు, మా ఇంటి అల్లుడు. ఎట్లా నా సొమ్ము తిని తిని పొట్ట పెంచిండు ఫ్రెండ్స్ ఈడు. నేను పని ఇప్పుడు వీడియో చెప్తా. సో వీడియో వచ్చేసి మండే రోజు, రేపు సంక్రాంతి రోజు పొద్దుగా రిలీజ్ అవుతుంది వీడియో. ఖచ్చితంగా చూడండి, వీడియో మాత్రం ఫుల్ కామెడీ ఉంటుంది, ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ క్యారెక్టర్స్ ఏంటంటే, ఈమె కూతురు, అల్లుడు, ఈమె మమ్మీ, ఈమె నేను మామ టైప్ అనమాట. సో ఇప్పుడు వీళ్ళు మా ఇంటికి వస్తారు. సో మా ఇంటికి వచ్చినప్పుడు మేము ఎట్లా ట్రీట్ చేస్తాం అనేదే సో ఈ వీడియో కాన్సెప్ట్. సో నాకు ఇప్పుడు 60 ఏళ్ళు అనమాట, ఇప్పుడే 60 ఏళ్ళకి వచ్చిన. సో కొంచెం తెల్లగడ్డ రావాలి కదా. ఇప్పుడు ఏమో ముసలామె,
ఇంకా 12 years.
ఈమె 55 ఏళ్ళ ముసలామె. పింఛన్ వస్తుందా నీకు? పింఛన్ వస్తుందా నీకు? అప్లై చేసుకోవా మన?
నాకు ఇంకా 12 years.
12 years, 22 years.
దా ఇట్రా, నీకు కొంచెం పౌడర్ పెడతా. అవును ముసలామె
కొంచెం అటు ఎక్కువ పెట్టకు.
కొంచెం ఏడా పెడతా అంటే ఇగో ఈడ
డాడీ నెత్తి మొత్తం రుచి
నెత్తి నెట్టి ఖరాబ్ అవుతుంది. ముసలామె రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
సేమ్ పట్టున్నాను.
మొత్తం పెడతాము.
ఏ కొంచెం పెడుతున్నా మమ్మీ, మొత్తం ఎందుకు పెడతా? ఏదో టచ్ అప్, పైన పైన టచ్ అప్, పైన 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 వేస్తే అసలు ముసలామె నాకు మాత్రం సరే ఫ్రెండ్స్, ముసలామె నాకు కనిపిస్తుంది ఏమే ఒకసారి చూపు కొంచెం పౌడర్.
అట్లా వద్దు డాడీ, ఇట్లా మీద మీద వేయాలి. అనిపిస్తలేదు డాడీ. ఇగో ఇటు ఈడ కిందకి, కింద వెనకాలకే, వెనకాలకే కింద ఈడ ఈడ ఈడ.
మైక్ ఇన్న పెట్టుకున్నాం.
ఒకసారి అద్దంలో చూసుకో. ఏ చేతులు ఆడ చేతులు పెట్టినా అంటే పోతుంది ఇక.
ఏ చూడు, అది చూపి ఫ్రెండ్స్ చూపి.
మా అమ్ముని పాపం ఫస్ట్ టైం ముస్లాం లెక్క యాక్టింగ్ చేస్తుంది. ఇప్పుడు మంచిగా చేయాలి. అత్త కాదు ఇప్పుడు నువ్వు మమ్మీ, ఓకేనా? ఏమని కూతురు, సరేనా?
నీ ముక్కు కంటుకుంది.
అది కనిపిస్తలేదు లైట్లా.
Okay okay friends, so video అయితే ముసలికి అయితే రెడీ అయిపోయినా.
ఇక్కడ పౌడర్ అంటుంది.
సో ఓకే ఫ్రెండ్స్, అందరూ మంచిగా భోగి పండుగ అయితే ఎంజాయ్ చేయండి. సో ఈ సంక్రాంతి పండుగకు సో మా Rider mallesh దాంట్లో, Rider mallesh A to Z దాంట్లో, సో బాలమణి ముచ్చట్లు ఛానల్లో సో వీడియోస్ అయితే ఫుల్ వీడియోస్ తీసి అయితే పెట్టినా నేను. సో కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ అయితేనే ఉంటాయి. సో ఎవ్వరు మిస్ కాకండి. సంక్రాంతి పండుగ మీరు పతంగులు ఎగరేసుకుంటా అన్నీ చేసుకుంటా సో మా వీడియో అయితే చూడండి. సో లైక్ మాత్రం మర్చిపోద్దు. నరా ముసలామె, నీకు పోయి నేను పోయి పింఛన్ అప్లై చేస్తా, పింఛన్ తీసుకోను పోతున్నా. ఏ నడే నడు నడు, నా స్టోరీ బుక్ ఏది?
బయట
ఈడనే ఉంది.
దా ఏది స్టోరీ బుక్? ఫస్ట్ నేను చెప్తా, ఫస్ట్ స్టార్ట్ ఎట్లా కావాలంటే,
జరు.
సో సంక్రాంతి తెలంగాణలో సంక్రాంతికి అల్లుడు ఇంటికి వస్తే, సో ఫస్ట్ మామ నేను కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటా, పాట పాడతా. సో అప్పుడు నువ్వు రావాలి అమ్ములు, నువ్వు కొంచెం ఇగో ఓటర్ కనిపిస్తుంది. ఓకే ఓకేనా? ఇగో కెమెరా బ్యాగ్ లోపల ఇటు పోయి అటు సైడ్ బెడ్ ఏంటంటే ఇటు బయటకు వచ్చి నువ్వు బ్యాగ్ తీసుకో. Gayathri బ్యాగ్ తీసుకోను. ఇప్పుడు మీ ఇద్దరు కిందికే నడుచుకుంటూ రావాలి మెల్లగా. అటువరి ఇదే ఫ్రెండ్స్ మా అల్లుడు మొత్తం నా సొమ్మంతా ఇంటికి ఇప్పుడు సంక్రాంతి పండుగ ఇంటికి వస్తాడు. వాడు ఇంటికి వచ్చాక వాళ్ళ సంగతి చెప్తా, నువ్వు రా కిందికి పోరా నువ్వు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా, ఓకేనా?